హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అదిగో మా వారు ఆన్లైన్లో సైకిల్ ఆర్డర్ ఇచ్చారు అమెజాన్లో. ఆర్డర్ ఇచ్చిన తర్వాత వన్ వీక్ వచ్చింది సైకిల్. అలా పార్సిల్లో వచ్చింది, పెద్ద పార్సిల్లో వచ్చేసింది. అది ఎలా ఉంది ఏంటి అనేది ఓపెన్ చేసి మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఈ పార్ట్కి ఆ పార్ట్ తీసేసి విడివిడిగా పార్ట్స్ అన్నీ దేని దాన్ని ట్యాగ్స్ వేసి అలా బాక్సులు వేసి ఇచ్చారు. ఇప్పుడు అది ఒక్కొక్కటిగా తీసి చెక్ చేసుకోవాలి మొత్తం ఎక్కడెక్కడ ఏ పార్ట్స్ ఏమన్నా వంకర టింకర్లు ఉన్నాయా, పగిలిపోయాయా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. బయటే సైకిల్ ఆన్లైన్లో కాకుండా బయట కొందాం అనుకున్నాం, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు, సిక్స్ అండ్ హాఫ్ ఇట్లా చెప్తున్నారు. అవి టైర్లు స్ట్రాంగ్గా లేవు, అందుకనేసి ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చారు. ఇవైతే కొంచెం బెస్ట్గా అనిపించాయి. అదిగో చూడండి, బయటికి తీస్తున్నా మీకే అర్థమైంది టైర్ల కండిషన్ అది ఇది మొత్తం చూడండి ఒకసారి బయటికి తీస్తున్నా. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అండి. కంపెనీ వచ్చేసి లెండర్ కంపెనీ. కాకపోతే అది బిగించుకోవడం ఒకటే వర్క్, అది కూడా ఈజీయే. దానికి గైడ్ లైన్స్గా బుక్ ఒకటి ఇచ్చారు, ఆ బుక్ ప్రకారం మనం బిగించుకోవచ్చు. అదే కాకుండా వీడియో కూడా ఒకటి ఉంది, మొబైల్లో వీడియోస్ ఉన్నాయి, యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయి, డెమో వీడియోస్, ఫిట్టింగ్ వీడియోస్ అన్ని చూసుకుంటా మనం బిగించుకోవచ్చు చక్కగా. మేము అలానే బిగించాము. దానికి బిగించడానికి సంబంధించిన టూల్స్ కూడా ఇచ్చారు, స్క్రూ డ్రైవరు, ఇంకొకటి ఏంది రెంచి, బిగించడానికి సరిపడా టూల్స్ కూడా వాళ్ళే పంపించారు. ఇప్పుడు చూడండి, ట్యాక్స్ దేని దానికి కదలకుండా పగిలిపోకుండా ఎరగకుండా సప్లై చేసేటప్పుడు ట్యాక్స్ వేసి ఇచ్చారు. అవి చూడండి, ట్యాక్స్ కట్ చేస్తున్నాను. మొత్తం కట్ చేసిన తర్వాత బిగించుకోవాలి. మొత్తం పార్ట్స్ అన్నీ విడివిడిగా ఇచ్చారండి. మనం తొక్కే పెడల దగ్గర నుంచి ముందు వీలు, పైన హ్యాండిల్ మొత్తం విడివిడిగా విడివిడిగా ఇచ్చారు. అవన్నీ నీట్గా చూసుకుంటూ బిగించుకోవాలి. కష్టమేమనిపించదు, చూసుకుంటూ బిగించుకుంటే ఈజీనే ఉంటుంది. మేమైతే మేమిద్దరమే బిగించాము, నేను మా వారు. చూసుకుంటూ అందులో వీడియోలో చూసుకుంటూ బిగించాము పాపకి. చూడండి, టైర్ బాగుంది, అంతా బాగుంది. అదిగోండి అది టైరు చూడండి, బాగుంది, పెద్ద సైజు.
దీనికి ఒక బుట్ట కూడా ఉంది ముందు. మొత్తం బిగించిన తర్వాత మీకు అర్థమైద్ది దాని షేపు. పిల్లలకి సైకిల్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి చక్కగా సరిపోతుంది, ఆడపిల్లలకి. మా పాప కొంచెం పెద్దదైద్ది అనుకున్నాం కానీ ఇప్పుడు చక్కగా దొక్కుతుంది. ఆర్డర్ ఇచ్చి కూడా టూ మంత్స్ అవుతుంది. పెద్దదవుతుంది అనుకున్నాం కానీ ఇప్పుడు చక్కగా డ్రైవ్ చేస్తుంది.
ఏ, ఏ, వద్దు, వదులు, వదులు.
ఆ మధ్యలో మా చిన్న పాప గోల గోల.
చూడు ఇట్లా ఈ పక్క ఈ పక్క అది సైడ్ రా.
అదిగో చూడండి, బిగించేసాం కూడా. అదే నేను మా వారు కష్టపడి బిగించేసాం. దానికి ముందు బుట్ట కూడా ఉందండి.
ఇటు చూడు.
పాప హ్యాండిల్ బుట్ట పెడితే హైట్గా ఉంటుంది, చిన్న పాప కదా, తొక్కలేదేమనేసి హ్యాండిల్ కొంచెం కిందకి దించాము.
ఉంచో.
అందుకని బుట్ట తీసేసాము. హ్యాండిల్ కొంచెం కిందకి దించితే బుట్ట పట్టట్లేదు, అందుకని బుట్ట తీసేసాము.
పడిద్ది పడిద్ది, జాగ్రత్త, పడిద్ది.
చూడండి బాగుంది చూడడానికి.
ఈ సైకిల్ నెల రోజుల తర్వాత ఎట్టుండిద్ది ఒకసారి ముందుగానే రికార్డ్ చేసుకుంటే
మీ పిల్లలకైతే చక్కగా సరిపోతుంది, స్కూల్కి వెళ్ళడానికి బాగుంటుంది.
నీకు ఇబ్బంది ఉండదు.
లీడర్ కంపెనీ పేరు లీడర్. బాగుంది, నాకైతే బాగా రీజనబుల్గా అనిపించింది. మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఆర్డర్ ఇచ్చుకోండి అమెజాన్లో. పిల్లలకి స్కూల్కి వెళ్ళడానికి చక్కగా బాగుంటుంది.